మిగిలిన అప్డేట్స్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో వరంగల్కు చేరుకున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి రేవంత్ వరంగల్లో పర్యటన చేస్తున్నారు. ఢిల్లీ నుంచి నేరుగా కాకతీయ మెగా టెక్స్టైల్ కు రేవంత్ చేరుకుంటారు. ఇక ఎంజీఎం మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులను సీఎం పరిశీలిస్తారు. అలాగే మహిళా శక్తి క్యాంటీన్ కూడా ప్రారంభిస్తారు. గ్రేటర్ వరంగల్ అభివృద్ధి, ఓఆర్ఆర్ మాస్టర్ ప్లాన్ పై రేవంత్ రెడ్డి సమీక్షిస్తారు. ఆ తర్వాత హంటర్ రోడ్డులో ఉన్న మెడికేర్ ఆసుపత్రిని ప్రారంభిస్తారు. రాత్రి 7:20 ముఖ్యమంత్రి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు వరంగల్ అభివృద్ధి నేపథ్యంలో మొదటిసారిగా అధికారికంగా వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ సంబంధించి సీఎం వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో భారీ బందోబస్తు చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనం హన్మకొండ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాం. హన్మకొండ కలెక్టర్ ఆఫీస్లో ఇవాళ ఏదుందో ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించి అభివృద్ధికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనేందుకు ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న పరిస్థితి. అయితే సో మొదటిగా ఢిల్లీ నుంచి హైదరాబాద్, ఢిల్లీ నుంచి నేరుగా వరంగల్ ఏదుందో కాకతీయ టెక్స్టైల్ పార్క్ నేరుగా అక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా చేరుకుంటారు. అక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా చేసుకున్న తర్వాత అక్కడ కాకతీయ టెక్స్టైల్ పార్క్లో పూర్తి స్థాయిలో అక్కడ పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఏదుందో అభివృద్ధికి సంబంధించి టెక్స్టైల్ పార్క్ కొత్త కావాల్సిన కొత్త కంపెనీలు ఏమున్నాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ చేస్తున్న పూర్తి స్థాయిలో దాని మీద చర్చ జరిగే అవకాశం ఉంది. అక్కడ నుంచి నేరుగా టెక్స్టైల్ పార్క్ను పరిశీలించిన తర్వాత ఆ నుంచి నేరుగా వరంగల్ సెంట్రల్ జైలు స్థానంలో కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను పరిశీలిస్తారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను పరిశీలించిన తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి విషయాలు మొత్తం పూర్తిగా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే అది ఇప్పటికే 24 అంతస్తులో కన్స్ట్రక్షన్ అవుతున్న పరిస్థితి. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు ఏ కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుంది మొత్తం ప్రతి ఫ్లోర్ను కూడా పరిశీలించి దానికి సంబంధించిన ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులతో పూర్తి స్థాయిలో మాట్లాడే అవకాశం ఉంది. అక్కడి నుంచి నేరుగా మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వరంగల్ సెంట్రల్ జైలు పూర్తిగా పరిశీలించిన తర్వాత నేరుగా హన్మకొండ కలెక్టర్ ఆఫీస్కి వస్తారు. హన్మకొండ కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ ఏదో మహిళా శక్తి క్యాంటీన్ సంబంధించి క్యాంటీన్ పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత క్యాంటీన్ ప్రారంభించే అవకాశం ఉంది. మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా కొంతమంది ఏదైతుందో వరంగల్ నగరానికి సంబంధించినటువంటి పూర్తిస్థాయిలో డెవలప్మెంట్ ఏదైతుందో, ఎందుకంటే హైదరాబాద్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అంత పెద్ద నగరమైనటువంటి పెద్ద రోజు రోజుకు దినదినం అభివృద్ధి చెందుతున్న నగరముగా ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో వరంగల్ ప్రధానంగా గ్రేటర్ వరంగల్ ఉంది. అయితే గ్రేటర్ వరంగల్కి సంబంధించి ఇప్పటికే అనేక సందర్భాల్లో మొన్న ఎలక్షన్లు కావచ్చు, శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్లో గ్రేటర్ వరంగల్ సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తీసుకొస్తాం తప్పకుండా. మా పార్టీ అధికారానికి వస్తే కనుక వరంగల్ పెద్ద నగరం ఇది. ఎందుకంటే ఇప్పటికీ ప్రతి వర్షాకాలంలో వర్షాలు బాగా పడతాయి తప్ప ముప్పుకు గురవుతున్న పరిస్థితి. అయితే ముప్పుకు గురవుతున్న నగరాలు మొత్తం మనం పరిశీలించిన తర్వాత పూర్తిగా అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా లక్షలాది మంది పబ్లిక్ నివాసం ఉండేటువంటి నగరం కాబట్టి ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తే తప్ప దీనికి పరిష్కారం లేదని చెప్పేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రకటించిన పరిస్థితి. అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించిన రేపు ఇలా జరిగినటువంటి మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో ఇలా వరంగల్ హన్మకొండ కలెక్టరేట్లో ఇలా సంబంధిత అధికారులు, ఇలా కార్పొరేషన్ కావచ్చు, సంబంధిత జిల్లా కలెక్టర్లు, వరంగల్ సంబంధించిన జిల్లా స్థాయి అధికారులతోటి పూర్తిగా చర్చలు జరిపి ఎక్కడుంటే మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయాలో, ఎక్కడ చర్చ జరగాలని చెప్పి పూర్తిగా అలా చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే చర్చలు జరిగిన తర్వాత సంబంధిత అధికారులతోటి ఒక నివేదిక తయారు చేస్తారు. నివేదిక తయారు చేసిన అనంతరం ఎట్లా సాధ్యాసాధ్యాలను పూర్తిగా పరిశీలించే అవకాశం ఉంది. ఇక్కడ చర్చించిన తర్వాత దానికి సంబంధించి ఇన్నర్ వరంగల్కి సంబంధించిన inner ring road, outer ring road పూర్తి స్థాయిలో దాన్ని పరిశీలించే అవకాశం ఉంది. అదేవిధంగా జరుగుతున్నటువంటి వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ కూడా ఎలాంటి వసతులు కావాలి, ఎందుకంటే వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ ఇలా ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కుకున్నటువంటి ఎంజిఎం హాస్పిటల్. అయితే లక్షలాది ఇలా పేషెంట్లు అక్కడి నుంచి వేరే సుదూర ప్రాంతాల నుంచి ఇలా నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుంచి కూడా చాలామంది లక్షలాది మంది పేషెంట్లు వచ్చి ఎంజిఎంలో చూయించుకునే వైద్యం కోసం వచ్చే అవకాశం ఉంది. అయితే ఆ నేపథ్యంలో ఇలా పూర్తి స్థాయిలో వైద్యం కోసం వచ్చిన ట్రీట్మెంట్లకు ఎలాంటి ఉంది, ఎంజిఎంలో ఎలాంటి వసతులు కావాలని పూర్తిగా ఇలా సంబంధిత అధికారులతో చర్చలు జరిగే అవకాశం ఉంది. పూర్తిగా ఏదైతుందో నెమ్మదిగా పూర్తిగా ఓవరాల్గా వరంగల్కి సంబంధించి ఇలా సీఎం షెడ్యూల్ ఇలా బిజీ బిజీగా గడిపే అవకాశం ఉంది. అదైన తర్వాత వరంగల్ హన్మకొండలో కలెక్టరేట్లో రివ్యూ సమావేశం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలో అటెండ్ అవుతారు. ప్రైవేట్ ప్రోగ్రాంలో ఒక మెడికేర్ హాస్పిటల్ ప్రారంభించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా మళ్ళీ ఆర్ట్స్ అండ్ సైన్స్ అక్కడ ల్యాండ్ హెల్ప్యాడ్ దగ్గర చేరుకుంటారు. అక్కడికి హెల్ప్యాడ్ చేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పూర్తిగా ఇప్పటికే ఈ సమావేశం సంబంధించినటువంటి మంత్రి కొండ సురేఖ, మంత్రి సీతక్క పూర్తి స్థాయిలో ఇక్కడ పరిశీలించిన పరిస్థితి. ఏదైతే సీఎం ప్రోగ్రాం మొదటిసారిగా వరంగల్కి వస్తుంది కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా భారీ బందోబస్తు నడుమ ఇలా సీఎం ప్రోగ్రాం కొనసాగుతుంది. మధ్యాహ్నం 12:30 కాంచి వరంగల్కి వచ్చిన తర్వాత రాత్రి 7 గంటల వరకు కూడా బిజీ బిజీగా సీఎం ప్రోగ్రాం గడిపే అవకాశం ఉంది. అయితే పూర్తిగా వరంగల్లో ఒక చర్చ జరిగిన తర్వాత వరంగల్లో పూర్తిగా డెవలప్మెంట్ కావాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి, వరంగల్ అండర్ డ్రైనేజ్ కావాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి పూర్తిగా ఇలా అధికారులతో నివేదిక తీసుకున్న తర్వాత దాన్ని తీసుకుని వెంటనే ఆ క్యాబినెట్ డిస్కస్ చేసి సాధ్యాసాధ్యాలను పరిశీలించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ ఇది సంబంధించి సీఎం అప్డేట్ సంబంధించిన ఓవరాల్ ఇష్యూ ఇది. వీడియో జర్నలిస్ట్ రామ్తో భాస్కర్, brk news, Warangal.